హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొలం దగ్గరకు వచ్చాము. పోయిన సమ్మర్లో పైప్ లైన్ వేయించామని చెప్పాం కదా పొలానికి, అది ఈ కాలువ కానుంచి అనమాట. ఈ కాలువ కానుంచి మా పొలం దాకా అవి కనిపిస్తున్నాయి కదా తాటి చెట్లు దూరంగా ఎక్కడ, ఆడి వరకు పైప్ లైన్ వేయించాము. కానీ ఇక కాలువ అనేది రాలేదు కదా పోయిన సంవత్సరము, ఇక అలాగే వదిలిపెట్టేసాము. మరి ఈసారి కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, కాలువ వస్తుందేమో అని చెప్పేసి అప్పుడు వేసిన పైపు లైన్కి ఇప్పుడు జాయింట్ వేస్తున్నాం అనమాట కాలువకి. అది మా వాళ్ళు పనిచేస్తున్నారు అక్కడ, అన్నయ్య, నాన్న, అన్నయ్య కొడుకు, మా వారు అనమాట. ఆ కాలువ వరకు మళ్ళీ తోమి పైప్ కనెక్షన్ అనేది ఇస్తున్నారు. చెప్పులు వేసుకొని వెళ్దాం, చెప్పులు. బట్ ఈ సంవత్సరమైనా కాలువ వస్తే పంట పండిద్దాం చూడాలి. ఇక అందుకనే ముందుగానే పైప్ లైన్ అయితే ఇస్తున్నాం అనమాట, కంప్లీట్ చేస్తున్నాము. జాయింట్ వేసి కాలువకైతే కలెక్షన్ ఇస్తున్నాం. పాపం ఎండలో కష్టపడుతున్నారు మా నాన్న, మా అన్నయ్య, మా అల్లుడు వీళ్ళంతా. ఈ కాలువ అనమాట. ఈ కాలువ నుంచి మా పొలం వరకు నీళ్ళు రాలే. చూడండి, కొండ అనేది దగ్గర పక్కట్లో ఉంది, కొండ కనిపిస్తున్నది కదా దగ్గరికి అంత. అదే ఎండ బీభత్సంగా కొడుతుంది, పాపం ఎండకు పనులు చేస్తారు. ఇంత కష్టపడితేనే మనకు పంట అనేది చేతికి వస్తుంది. మా నాన్న పాక తోముతున్నాడు, మా అన్నయ్య పారదీస్తుండు. అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అదనమాట కంప్లీట్ అవుతుంది. అది తోమి అంతవరకు జాయింట్ ఇచ్చేస్తే అయిపోతుంది. ఈ కరెంట్ అనేది ఫిట్ చేసి చూడాలి అసలు నీళ్ళు వస్తున్నాయి రావట్లేదని. పైపులో నుంచి పోయిన సమ్మర్లో వేసాము కదా, మరి ఇంకా జాయింట్లు గట్రా లీకేజ్ ఉందా లేదా అనేది ఈరోజు తెలిసిపోతుంది. జాయింట్లు ఎక్కడ లేకుండా డైరెక్ట్ మన పొలంలోకి నీళ్ళు వస్తాయి. మళ్ళీ ఏదైనా జాయింట్లు ఉంటే మళ్ళీ అక్కడ తోమి మళ్ళీ జాయింట్ వేసి మళ్ళీ చేయాలి, మళ్ళీ డబల్ పని అనమాట. పోయిన సంవత్సరమే త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టేసి వేసాం నేను మా అన్నయ్య మా అన్నయ్య వాళ్ళం. కానీ బ్యాడ్ లక్, కాలువ రాలేదు, అలా జరిగిపోయింది, అప్పు అలాగే ఉండిపోయింది. ఈ సంవత్సరం మా లక్ బాగుంటే కాలువ వస్తే పంట పండుతుంది, చూపిస్తాను అది కూడా మీకు. కనిపిస్తున్నాయి కదా అక్కడ తాటి చెట్ల కాడ అనమాట. ఏ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆడి వరకు పైప్ లైన్ వేసి నీళ్ళు అనేవి పెడుతున్నాం.
కానీ ఇక్కడ తోముతున్నది మాత్రం ఈ మడి, ఈ చీరిక మాత్రం నాన్న వాళ్ళదనమాట. ఇది చెత్త కనిపిస్తున్నది కదా, ఇది నాన్న వాళ్ళది. ఇదను దీని వెనుక ఆ రోడ్డు వరకు నాన్న వాళ్ళది. ఇక్కడ ఈ పైప్ లైన్ కాడ నుంచి మా పొలం కాడికి వేసుకున్నాం అనమాట. అక్కడ అన్నయ్య వాళ్ళది, మాది ఇద్దరిది కలిసి ఉంటుంది. పోయిన సంవత్సరం లెవెలింగ్ చేసింది అదంతా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు. నిన్న వచ్చాము అక్కడికి, వీడియో మొత్తం తీసాను. ఈరోజు ఇక్కడికి వచ్చాను అనమాట. ఈ పైపులు కలెక్షన్ ఇచ్చే అతను ఇంకా రాలేదు. అతను వచ్చాక ఇక పైపులు అనేది కలెక్షన్ ఇచ్చేసి మోటార్ ఆన్ చేస్తాడు. ఫస్ట్ టైం చూడాలన్నమాట నీళ్ళు వస్తాయా రావనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరి ఇంకెన్నో సరికొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియోతో కలుసుకుందాం.